హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గుత్తి బెండకాయ తయారు చేసుకుందాం. దానికోసం ముందు స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, కొంచెం మినప్పప్పు, ధనియాలు, అలాగే కారానికి సరిపడా మిర్చి వేసుకోవాలి. కొంచెం ఘాటుగా ఉన్నాయని తక్కువే వేసుకున్నాను నేను మిర్చి. అలాగే గ్రౌండ్ నట్స్, నువ్వులు, కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి, చిన్న అల్లం ముక్క వేసి బాగా వేయించుకోవాలి. అందులో ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసుకోవాలి. బెండకాయని ముందుగా కడిగి తుడుచుకొని మూడికలు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా మజ్జిగ చీల్చుకోవాలి. మొత్తం అన్నీను ఈ విధంగానే చీల్చుకోవాలి. ఇప్పుడు ఆ చల్లారిన దాన్ని మిక్సీలో వేసుకొని దానికి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, కారం కూడా కొంచెం వేసాను, మిర్చి వేసానని, కొంచెం గరం మసాలా, కొంచెం పుట్నాల పొడి కూడా వేస్తే బాగుంటుంది పప్పు. మొత్తం మిక్సీ పట్టుకోవాలి. దాన్ని ఈ చీల్చుకున్న బెండకాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ అన్నిట్లోనే ఫిల్ చేసుకోవాలి. నేను మొత్తం అన్నీ వేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఫిల్ చేసుకున్న బెండకాయలన్నింటిని పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కుదిలిస్తే సరిపోతుంది. గ గరిటని గరిట పెట్టకుండా కుదిపితే సరిపోతుంది. అది మొత్తం బెండకాయ దగ్గరికి ఉడికిన తర్వాత మన మిగిలిన పొడిని కూడా వేసేసుకోవాలి. అది కొంచెం దగ్గరికి వేగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఏదన్నా తగ్గితే కొంచెం యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మనం మన గుత్తి బెండకాయ రెడీ అయినట్టే. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.